నమస్తే సార్, మీది ఏ ఊరండి?
మాది ఏలూరు జిల్లా అండి, చాట్రాయి మండలం, జనార్దనవరం గ్రామం. ఇంకా గ్రాన్యూల్స్ వాడాము ఆర్గానిక్.
ఎన్ని రోజులు అవుతుంది సార్?
మాకు 3 డేస్ అవుతున్నాయి. 3 డేస్ బ్యాక్ వేసాము. బాగా రిజల్ట్ బాగా వచ్చింది. పురుగు కూడా బాగా పైకి వచ్చి ఇలా ఇది ఈ సైడ్ చూసారా, ఇలా 3 రోజుల క్రితం వచ్చి బాగా వచ్చి పైకి వచ్చి చనిపోతున్నాయి.
పురుగు అనేది ఎలా చనిపోయింది చూపిస్తారా?
ఇవి వాయు యంత్ర మంచిగా ఉంది.
ఇదేనండి గ్రాన్యువల్స్ కూడా కనపడుతున్నాయి.
ఇది ఇవి అవి వేసాము 3 డేస్ బ్యాక్. ఇప్పుడు లేత ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ కూలీలు కూడా వేస్తున్నారు. లేత ఉన్నాయి, లేత దాంట్లో కూడా వేస్తున్నాం. ఇది అండ్
ఓకేనండి. అంతకుముందు ఏదన్నా మందులు కొడితే చావలేదండి పురుగు?
ఇంతకుముందు మందులు కొడితే చాలా మందులు వాడాము, సావట్లేదు. ఈ మగ పురుగు మాత్రం బాగా చనిపోతుంది.
ఓకేనండి. ఓకేనండి.
తర్వాత వాయువు కూడా కొట్టాను నేను లిక్విడ్, దానివల్ల కూడా లోన్ ఎక్కడో ఉండదు, పైకి వచ్చి అలాగే చనిపోతుంది.
ఓకేనండి.
చాలా బాగుంది.
వాయువు దీనికి కొట్టారండి, లేత మొక్కజొన్న కొ
లేత వేరే మొక్కజొన్న కొట్టానండి. ఇంకా
ఎన్ని రోజులండి? 15 రోజుల క్రాపా?
అది 20 రోజుల క్రాప్ అండి. అది బాగుంది, రిజల్ట్ బాగుంది. 15 రోజుల క్రాప్కి ఇప్పుడు వేస్తున్నాం. ఇవి అవి మంచిగా ఉన్నాయి, బాగా పనిచేసిందండి వాయువు.
ఓకేనండి. ఈ గ్రాన్యువల్స్ వల్ల మీకు యూజ్ ఎలా అనిపించిందండి?
చాలా రిజల్ట్ బాగా ఉందండి.
ఓకేనండి.
రిజల్ట్ చాలా బాగా.
ఏ విధమైన పురుగు, మౌలో పురుగు అయినా కణుపు
మౌలు పురుగు కింద గండు పురుగు, కింద తెల్ల పురుగు వస్తుంది. భూమి లెవెలు అవి బయటకు వచ్చి చనిపోతున్నాయి.
ఏదైనా బయటకు వచ్చి చనిపోతుంది,
మనకి కళ్ళకు కనపడుతున్నాయి. ఏ మందు కొట్టినా కానీ ఇలా కంటికి కనిపించట్లేదు.
కనిపించవు. ఓకేనండి.
ఇది బాగా బయటకు వచ్చి మనకి పురుగు చనిపోయిందా లేదని రిజల్ట్ కనిపిస్తుంది, క్లారిటీ వస్తుంది.
క్లారిటీ వస్తుంది మీకు. అదే అదే.
వేరే ఏ మందు వాడినా కానీ అది చనిపోయిందో ఉందో కూడా తెలియట్లా.
ఓకే.
దీనివల్ల ఏంటంటే చనిపోయి బయటకు వచ్చేస్తుంది. ఆ గ్యాస్ ఫామ్ అవ్వడం వల్ల ఏమో మంచిగా పైకి వచ్చేసి చనిపోతుంది.
ఈ గ్రాన్యువల్స్ ఆడే కొత్త మొక్కకు అనేది ఎక్కడా రాలేదండి,
ఎక్కడా లేదు, కొత్త మొక్కకి ఆడ ఆశించలా.
ఏడా రాలేదండి.
పాత మొక్కకి ఇంతకుముందు వాడే కాబట్టి వేసానండి. వేయటం వల్ల ఏంటంటే ఇప్పుడు ఎక్కడన్నా ఉన్నాయి 1 2 ఉంటే మాత్రం మంచిగా పనిచేస్తున్నాయి.
ఓకే ఓకే
వీటికి మాత్రం చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే ఓకే.
ఉండా లేకపోయినా వేసాం, ఉండాట్లకి మాత్రం మంచిగా వచ్చేసినాయి.
చాలా నీట్గా చేను కూడా గ్రీనిష్గా మారిపోయింది.
గ్రీనిష్గా మారింది. గ్రోత్ లెవెల్ కూడా వాడాము మేము.
ఆహా. రూటెక్స్ వాడారండి?
రూటెక్స్ వాడుతున్నామండి.
ఆహా.
మన YK laboratory వాడుతున్నాం.
ఆహా.
రూటెక్స్ వాడాం మొన్న. వాయు ప్లస్ స్ప్రేయింగేనండి, పైన స్ప్రే చేసామండి.
స్ప్రేయింగ్ అండి, ఎక్కిచ్చారా? స్ప్రేయింగ్ చేశారా? Okay okay
పైన స్ప్రే చేసాం, మంచిగా ఉన్నాయి.
ఓకే ఓకే
తర్వాత ఇదంతా తర్వాత దాంతోముందు వాయువు వేరే దాంట్లో కొట్టాను, అది చాలా బాగా రిజల్ట్ వచ్చింది.
ఓకే ఓకేనండి.
చాలా
గ్రాన్యువల్స్ అయితే మీకు ఖచ్చితంగా పురుగు బయటకు వచ్చి చనిపోవడం కనిపిస్తుంది.
బయటకు వచ్చి బాగా కనిపిస్తుందండి ఈ వాటర్ వల్ల.
ఓకే ఓకే ఓకేనండి.
ఇప్పుడు 4 బ్యాగ్ వాడాను, ఇవి తీసుకొచ్చాను.
ఆహా. Okay okay
ఇంతకుముందు దీనికి 2 బ్యాగ్స్ వాడాను, వేరే 4 బ్యాగ్స్ వాడుతున్నాను.
ఓకే.
బాగా పనిచేస్తున్నాయండి.
ఆహా. Okay okay. Thank you sir.
Thank you.